ప్రముఖ దర్శకుడు వైవీఎస్ చౌదరి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి యలమంచలి రత్నకుమారి ఎనభై ఎనిమిదేళ్ల వయసులో కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె సెప్టెంబర్ ఇరవై ఐదు రాత్రి తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని దర్శకుడు వైవీఎస్ చౌదరి సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఈ సందర్భంగా తల్లితో తన అనుబంధాన్ని, మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు ఆయన. మన పెద్దలు కొంతమందిని చూసి పొట్టకొస్తే అక్షరం ముక్కరాదు, ఎందుకు పనికొస్తారా మీరు అంటూ చదువుకోని వాళ్ళను చూసి మందలిస్తుండేవారు. ఆ సామెతకి అచ్చుగుద్దినట్లు సరిపోయే స్త్రీశక్తే మా అమ్మ యలమంచలి రత్నకుమారి గారు. కానీ ఒక లారీ డ్రైవర్ అయిన మా నాన్న యలమంచలి నారాయణరావు గారి నెలసరి సంపాదనతో తన ముగ్గురు బిడ్డలకు పౌష్టికాహారం, బట్టలు, అద్దె ఇల్లు, విద్య, వైద్యంతో పాటు సినిమాలు చూపించడం నుంచి దేవాలయ దర్శనాలు, సీజనల్ పిండి వంటలు, నిల్వ పచ్చళ్ళు, పండుగలకు ప్రత్యేక వంటకాలు, సెలబ్రేషన్స్ ఇత్యాది అవసరాలకు ఎటువంటి లోటు రాకుండా తన నోటి మీద లెక్కలతో బడ్జెట్ని కేటాయించిన ఆర్థిక రంగ నిపుణురాలు మా అమ్మగారు. వీటన్నింటికీ మించి నిత్యం తెల్లవారుజామునే లేస్తూ పని మనిషి ప్రమేయం లేని జీవితాన్ని తన బిడ్డలకు అందించాలి అనే తపనతో అన్ని తానై మమ్మల్ని పెంచడానికి తన జీవితాన్ని అంకితం చేసిన ఆదర్శమూర్తి మా అమ్మగారు. అటువంటి మా అమ్మగారు సెప్టెంబర్ ఇరవై ఐదున సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషాలకు ఈ భువి నుంచి సెలవు తీసుకొని ఆ దివిలో ఉన్న మా నాన్నగారిని, మా అన్నగారిని కలవడానికి వెళ్ళిపోయారు. ఆవిడ పంచిన రక్తం, ఆవిడ నింపిన లక్షణాలతో మీ వైవీఎస్ చౌదరి అంటూ అమ్మపై తనకున్న ప్రేమకు అక్షర రూపం ఇచ్చాడు ఈ స్టార్ డైరెక్టర్.